హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఇవాళ వీడియో వచ్చేసరికండి థంబ్‌నెయిల్ చూసారు కదండి, చాలా అంటే చాలా బ్యాడ్ వీడియో చెప్పొచ్చండి ఇది. ఇది నేను చేసిన చాలా మిస్టేక్స్ వల్ల అయితే మా పిల్లలకైతే ప్రాబ్లమ్స్ ఇలా వచ్చాయి. మా పెద్ద బాబుకి అయితే చాలా అంటే చాలా హెల్త్ అయితే పాడైపోయిందండి. ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. నాకేమైందంటే ఈ మధ్య అసలు అసలు ఏం జరిగిందో చెప్తానండి. ఈ మధ్య నాకైతే బాగాలేదండి హెల్త్ అయితే. చాలా రోజుల నుంచి ఫీవర్ వచ్చిన దాని అయితే ఎక్కువ పెయిన్స్ అలా వచ్చేసరికి అయితే పిల్లల్ని చూసుకుంటున్నా. ఏదంటే వాళ్ళు ఫుడ్ పెట్టడము అంతవరకు ఎక్కువ అయితే కేరింగ్ అయితే చేయట్లేదు. ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరే ఫుడ్ పెట్టడము ఇంకా అలా చేసుకున్నా. అంటే నా బాగలేని వల్ల అండి నాకు కాళ్ళు నొప్పులు, నెక్స్ట్ అదేవిధంగా అంటే టాన్సిల్స్ కూడా ఈ మధ్య రీసెంట్గా అయితే మళ్ళీ అవి కూడా కొంచెం నొప్పి ఎక్కువ అయిపోయేసరికి ఇంక ఈ ట్యాబ్లెట్స్ మింగుతా నాకైతే నీరసంగా అట్లా ఉండింది. ఇంకా అలాగనేసరికి ఇంకా పిల్లలు ఏంటంటే స్కూల్కి వెళ్తున్నారు, వస్తున్నారు, తింటున్నారు అని లెక్కలోనే ఉన్నాను కానీ పెద్దగా అయితే కేరింగ్ అయితే చేయలేదండి. అందులో ఈ మధ్య ఎండలు కూడా ఎక్కువ అయిపోయాయి కదండి, దానివల్ల కూడా ఇంకా నేను చూసుకోలేదు, చూసుకోవాల్సింది. దానివల్ల ఏమైందంటే మామూలుగా అండి స్నానం అయితే నేనే చేపిస్తాను రెగ్యులర్గా అయితే. మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ నేనే చేస్తాను. ఇంకా నా హెల్త్ బాగాలేకపోయేసరికి ఇంకా మా హస్బెండ్ ఇంటి దగ్గర డ్యూటీకి వెళ్ళకుండా ఇంటిగా ఉన్నప్పుడు మా హస్బెండ్ చేపిస్తారు, లేదంటే పిల్లలే అలవాటు చేసుకుంటున్నారండి పోసుకోవడము. అంటే వాళ్ళకు కూడా అలవాటు చేయాలి కాబట్టి వాళ్ళకు కూడా చేపిస్ వాళ్ళే పోసుకోమని చెప్తున్నాను. కానీ ఒక్కొక్కసారి నేనే వెళ్ళి చేపిస్తుంటా అట్లా ఉంటానండి. ఇవాళ ఏమైందంటే మామూలుగా అయితే వాడే చేయమని చెప్పేసానండి. కానీ వాడేమనంటే అంటే టిఫిన్ తినమ టిఫిన్ తెచ్చుకున్నాడండి. స్కూల్ నుంచి వచ్చేసాడు ఈవినింగు, టిఫిన్ తెచ్చాను. నేను ఇంట్లో అయితే చేయలేదు, బాగాలేకపోయేసరికి బయటనే టిఫిన్ తెచ్చుకున్నాము. ఇంక తెచ్చుకున్న తర్వాత ఇంకా స్నానం చేసి తినండమ్మా, ఎందుకు అంత మురికిగా ఉన్నాను అనేసరికి వాడేమంటున్నాడు, టీవీలో బొమ్మలు వేసానండి, అవి వస్తేసరికి వాడు హడావిడిగా నేను పోసుకొని పోయి అనేసరికి ఇంకా సర్లే అని నేనే వెళ్ళానండి స్నానం చేపిద్దామని. స్నానం చేపించి ఇట్లా వాటర్ ఇట్లా పోయగానే వాడేమైందంటే యూరిన్ అదే పాస్ పోసుకున్నాడండి. పోసుకునేసరికి ఆ పాస్లో ఏమైందంటే రెడ్గా వచ్చండి పాస్. ఇంకా నాకైతే ఫుల్ భయం వేసేసేసింది. చిన్న భయం కదండి, ఇంకా ఏడుపు ఒక్కటే తక్కువ, ఫుల్ ఏడుస్తూ చాలా అంటే చాలా భయం వేసిపోయింది. ఇంకా వెంటనే ఇంకా మా హస్బెండ్కి మా అమ్మ వాళ్ళకైతే చెప్పాను. నెక్స్ట్ ఫస్ట్ అండి మనకి ఇలాంటి ఉన్న తర్వాత సంగతి అండి, పిల్లలకి వచ్చేసరికి ఎందుకు ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఇంకా చాలా భయం వేసిపోయింది. ఏదో కిడ్నీలు ఇన్ఫెక్షన్స్ ఉంటే ఇలా వస్తాయని అనేసరికి ఇంకా చాలా అంటే చాలా భయం వేసిపోయింది. అలా తర్వాత మా హస్బెండ్ ఏమన్నా అదేం కాదు, వేడి వల్ల అయిపోయింది, వాడు సరిగ్గా వాటర్ తీసుకోవట్లేదు అందువల్ల అలా అయిందిలే ఏం కాదన్నారు. ఇంకా నైటు అయితే కనీసం అండి ఒక త్రీ ఫోర్ అంటే వన్ ఒక టూ లీటర్స్ దాకా వాటర్ బాగా తాపిచ్చేసాను. ఆ ఒక్కసారి రెడ్గా వచ్చింది. నెక్స్ట్ టైం ఇంకంతా వైట్గా వచ్చేసాయి ఇంకా తాపించిన వల్ల. అందుకేనండి మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తాం తీసుకొస్తున్నాం కాకుండా వాళ్ళు ఎక్కువ స్కూల్ అయినా ఎక్కడైనా వాటర్ తాగుతున్నా లేదో చెక్ చేసుకోవాలి. ఇంకా వా స్కూల్ అంటే ఇంక స్కూల్లో సార్ వాళ్ళు ఇంకా టీచింగ్తో సరిపోద్ది కానీ వాళ్ళకి ఏడ సరిపోద్ది. అప్పటికండి మా స్కూల్లో సార్ వాళ్ళు అయితే మార్నింగ్ ఒక బాటిల్ ఈవినింగ్ ఒక బాటిల్ తాగాలని గట్టిగా అయితే పిల్లలకి చెప్తారు. ఇంకేం ఇంకా ఎన్నన్నా వాళ్ళు తాగేది తక్కువే కదా, ఇంకా ఇంట్లో మనం కేరింగ్ అయితే తీసుకోవాలండి. నేను వాటర్ తాపించిన వల్ల అదే కానీ నేను చూ వాళ్ళు కూడా చూసుకోకపోతే ఇంకా కిడ్నీలు ఇంకా ఎఫెక్ట్ అయితే బాగా కొట్టుండేదండి. చాలా ప్రాబ్లంలోకి వెళ్ళిపోండే వాళ్ళము. ఇంకా ఫైనల్గా ఇదిగోండి, ఇంకైతే నెక్స్ట్ డే మా అంటే ఆ రోజు నైట్ అంతా యూరిన్ పాస్ చేసినప్పుడు చూస్తూ ఉన్నాను నేను, చెక్ చేస్తూ ఉంటే వాడికేమో పర్లా చాలా వరకు అయితే తగ్గింది. అప్పుడే వెంటనే ఒక్కసారి అలా రెడ్గా వచ్చిన తర్వాత అంతా నార్మల్గా వైట్గా వస్తున్నాయి. ఇంకా సర్లే అని ఇంకా అయితే మా హస్బెండ్ ఏమన్నా అంటే డ్యూటీకి అదే పిల్లల్ని అయితే మార్నింగ్ స్కూల్కి అయితే పంపించొద్దు, రే ఒక రోజంతా నువ్వే చూసుకో అన్నారు. ఇంక మా హస్బెండ్ కూడా ఉందాం అనుకున్నా కానీ లీవ్ అయితే కుదరలేదు. ఇంకా సర్లే అని ఇంక మార్నింగ్ టు ఈ అంటే నేను మధ్యాహ్నం దాకా అయితే తీసాను ఈ వీడియో. ఏమేమి పెట్టాను చూడండి. మార్నింగ్ అయితే ఇడ్లీ సాంబార్ ఇచ్చేసాను. నెక్స్ట్ తర్వాత కాసేపటికి ఇంకా వాడికి బనానా ఇచ్చానండి. బనానా తర్వాత గ్లూకోజ్ అయితే వాటర్ ఇచ్చాను. ఇక గ్లూకోజ్ వాటర్ చాలా మంచిదండి పిల్లలకి గ్లూకోజ్ వాటర్. ఈ ఎండాకాలం అయితే గ్లూకోజ్ వాటర్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి కాసేపు పిల్లల్ని అటు ఇటు అంటే ఫోన్ కూడా ఎక్కువ చూడనివ్వట్లేదు. అంటే ఫోన్ అయితే చూడడం వల్ల ఇంకా వేడి ఎక్కువైపోయి కూడా ఈ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయంట. అందుకని ఫోన్ అసలుకి పూర్తిగా ఆపేసాను టూ డేస్ నుంచి అయితే. ఇంక ఇవ్వకూడదని కూడా అనుకుంటున్నాను, కానీ ఇంకెలా ఉందో చూడాలి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు అదే రాముడు సీత అయితే ఆడుకున్నాము. ఆడుకుని ఇంక మా నాన్న అయితే టెంకాయలు అయితే కోసేశారు. ముందు రోజు కూడా అన్ని ఇంట్లో టెంకాయలు ఉన్నాయి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఒక రెండు టెంకాయలు అలా తాగిపించేసరికి బాగా యూరిన్ బాగా వచ్చాయి. ఇంక మా నాన్న అయితే మళ్ళీ కూడా ఒక టెంకాయలు అయితే ఒక ఐదు ఆరు టెంకాయలు కోసాడు. వాడి కోసమే ఒక రెండు మూడు వాడికి కొట్టించాడు. ఫుల్గా తాగాడు. ఇంకా తాగిన తర్వాత ఇదిగోండి కొబ్బరి కూడా నీట్గా నాన్న ఇవి చాలా ఇష్టం అండి. లేత కొబ్బరి చాలా బాగుంటుంది పిల్లలకి, చాలా మంచిది కొబ్బరి తినడం వల్ల. ఇంకా పిల్లలకి కూడా కొబ్బరి అయితే ఇలా పెట్టేసేసి ఇంకా ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసింది మా హస్బెండ్ నైట్ వచ్చేటప్పుడే నిమ్మకాయలు కూడా తీసుకొచ్చాడండి. అంటే నిమ్మరసం అవి వేడి వల్ల ఇలా వస్తుంది కదని, ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇంకా నిమ్మరసం కూడా వీళ్ళిద్దరికి అయితే ఒక మూడు కాయలు ఇలా పిండేసేసి ఒక చొమ్ము నిండా అయితే పట్టే పెట్టేసేసాను. ఇంక ఇవి కూడా నిమ్మరసం కూడా ఇచ్చేసానండి వీడికి మంచిగా పిండేసి కొంచెం షుగర్ తక్కువ వేసి నిమ్మకాయ పులుపు కొంచెం ఎక్కువగానే ఉండేటట్టు చూసాను. ఎందుకంటే వేడి తగ్గిస్తే పులుపు కొంచెం ఎక్కువగా ఉంటే. ఇంక ఇదిగోండి వీడినొక్కటే ఇంటి దగ్గర ఉండిద్దాం అనుకున్నాను పెద్ద బాబుని. ఇంకా చిన్నోడుగా నాకు కడుపు నొప్పి కాలు నొప్పి వంద చెప్పాడు. ఇంక సర్లేని ఇంక ఇద్దరిని వండించేసాను. ఇంక ఈయనకి వాడితోటి ఈయనకి కూడా పత్యాలు. ఇంకా రైస్ అయితే వండేసానండి. ఇంకా అయితే రైస్లోకి వచ్చేసరికి నేను ఇవాళ కర్రీస్ అయితే ఏం పెట్టాలనుకోవట్లేదు, మజ్జిగను పెడదామని అయితే అనుకున్నాను. ఇంక వేడన్నం తీసి ఇట్లా మెత్తగా ఇట్లా వత్తేసుకున్నాను. వత్తేసుకున్న తర్వాత బాగా తినడానికి పిల్లలకి మంచిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే చేసుకున్నాను. పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగు పెట్టకూడదు కదా, కొంచెం పెరుగు అయితే వేడే అంటారు, అందుకని వాటర్ పోసేసి మజ్జిగలాగా ఇలా మజ్జిగలా డ్రింక్ లాగా చేసేసుకొని ఈ పిల్లలకైతే ఇద్దరికి ఇదిగోండి ఈ మజ్జిగ కలిపేసేసి ఇంకా క్యారెట్ అయితే ముక్కలు కట్ చేసేసి అయితే పిల్లలు ఇద్దరికైతే పెట్టేసేసాను. ఇంక ఇదిగోండి ఈ విధంగా అయితే పెట్టాను. ఇంకా అదేనండి నేను చేసిన మిస్టేక్స్ వచ్చేసరికి వాటర్ ఎక్కువ ఇవ్వలేదు. మెయిన్ అండి ఆ ఫుడ్ తిన్నా తినకపోయినా పిల్లలకైతే వాటర్ అయితే ఎక్కువ ఇవ్వండి. Only four to five litres compulsory తాగాలి పిల్లలు. ఫోర్ లీటర్స్ అయినా కంపల్సరీ తాగాలి కాబట్టి ఇంకా అందుకనండి మంచిగా పిల్లలకైతే వాటర్ ఇవ్వండి. ఇంకా ఈ సమ్మర్ కాబట్టి లెమన్ జ్యూసెస్, నెక్స్ట్ టెంకాయ నీళ్ళు, అదేవిధంగా పుచ్చకాయ కూడా మంచిగా ఇస్తే చాలా మంచిది పిల్లలకి. ఇది ఈ నేను చేసిన ఇదే మిస్టేక్ వల్ల చాలా అంటే చాలా భయం వేసింది నాకైతే. ఫుల్ నైట్ మొత్తం ఏడుపు. మా హస్బెండ్ అదేం కాదులే అంటూ ఉన్నారు. ఇంకా అలాగైతే జరిగిందండి. నేను చేసిన మిస్టేక్స్ అయితే ఇదేను. నా వల్ల అయితే నైట్ మొత్తం ఏడుస్తూనే ఉన్నానండి, ఏమవుతుందో ఏమవుతుందో అని. అంటే మా నైట్ అలా ఉండింది, మార్నింగ్ మళ్ళీ ఎలా అవుతుందో అనుకున్నాను. ఇంకైతే చాలా వరకు అయితే బెటర్, చాలా వరకు తగ్గిపోయిందండి. ఇంకంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినది ఒక లైక్ అయితే ఇవ్వండి. పిల్లలు అయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి అండి. ఇదండి, ఓకే అండి.